శ్రీ గురుభ్యో నమః. శ్రీ సమర్థ రామదాసు విజయము అధ్యాయం పదకొండు. శ్రీరామ జయ రామ జయ జయ రామ. మర్నాడు అమితమైన ఉత్సాహం ఉరకలు వేస్తుండగా విద్యాసాగరుడు గురుదేవుల రాకకు ఎదురుచూస్తూ కూర్చున్నాడు. శ్రీ నిత్యానందుల వారు శ్రీ సమర్థుల వారి లీలలను మననం చేసుకుంటూ నిత్యము కూర్చుండే చోటికి వచ్చి ఆసీనులైనారు. వెంటనే స్వామివారికి పాదాభివందనం చేసి, గురుదేవ, రామదాస స్వామివారు ఇంతవరకు శక్తి సంపాదనకై తపస్సు చేసినారని తెలిపినారు. ఆ శక్తిని ఏ ఏ విధాలుగా వినియోగించి లోక కళ్యాణం చేశారో తెలుసుకోవాలని చాలా ఆతృత కలుగుచున్నది. స్వామి, దయతో నాకు తెలుపండి అని చేతులు జోడించి విద్యాసాగరుడు ప్రార్థించాడు. శ్రీ నిత్యానందుల వారు కూడా ప్రసన్నులై చేతులు జోడించి, హే రామదాసస్వామి, అపార శక్తి సంపన్నులైన మీ సాహసకృత్యములను మీ అనుగ్రహలేశముతో మాత్రమే మేము దర్శించగలము. ఓ యోగి సత్తమా, తమ కృపారసమును మాపై చిలికించుడు. మీ లీలలను దర్శించు భాగ్యము మాకు ప్రసాదించము స్వామి అని ప్రార్థించి కనులు మూసి దర్శించి ఇట్లు చెప్పసాగిరి. సమర్థ బిరుదు. విద్యాసాగర, శ్రీ స్వామివారు కారణజన్ములు, అవతార పురుషులు. చిన్నప్పుడే అనేక అద్భుత లీలలు చేసినారని విన్నావుగా. వారికి అఘటన ఘటనా సమర్థత పుట్టుకతోనే ఉన్నట్లు తెలుస్తున్నది. అయినా వారు స్వయంగా నిర్ధారించుకుని తపస్సును కొనసాగించినారు. తపస్సునాచరించే సమయంలోనే టాకలీకి కొంత దూరంలో ఉండే దశపంచక గ్రామవాసికి ప్రాణభిక్ష పెట్టి పునర్జన్మనిప్పించారు. ఆ వృత్తాంతం విను. శ్రీ సమర్థరామదాస స్వామివారు టాకలీ గ్రామం వెలుపలగా కుటీరంలో తపమునరించుకొను సమయంలో అప్పుడప్పుడు ఉత్తరాన రెండు మైళ్ళ దూరంలో ఉన్న దశపంచక గ్రామానికి మధుకరి కోసం వెళ్ళేవారు, అనగా భిక్ష కోసం. ఆ గ్రామస్తులందరికీ ఇతని సాధనా విషయం తెలుసు. ఇతని గురించి వారంతా వింతగా చెప్పుకునేవారు. ముక్కు పచ్చలారని పసిబాలుడు ఈ విధంగా తపస్సు చేయడం ఎక్కడా చూడలేదు. ఏ తల్లి కన్న బిడ్డడో గాని ఇంత చిన్న వయసులోనే ఇల్లు విడిచి ఏకాంతంగా ఆ నిర్జన ప్రదేశంలో తన సాధనను కొనసాగించుకుంటున్నాడని ఆశ్చర్యంగా చెప్పుకునేవారు. పశువుల కాపరులు, పొలములకు పోయే రైతులు చూచి ముచ్చటపడుచుండేవారు. వివరాలు అడిగి తెలుసుకోవాలని అనుకునేవారు. కానీ శ్రీ స్వామి శాంత గంభీర ముద్ర, దివ్య తేజస్సుతో కూడుకున్న ముఖవర్చస్సు, దుర్నిరీక్ష్యమైన ఆయన చూపులు ఎవరినీ దగ్గరకు రానిచ్చేవి కావు. వారి మౌనముద్ర చూచి భయపడి అడిగేవారు కాదు. ఆ గ్రామంలోనే అగ్నిహోత్రి బ్రాహ్మణుడు కులకర్ణి నివసిస్తూ ఉండేవాడు. ఆయన ఆ గ్రామ ప్రజలందరికీ అన్ని విషయాలలో చేదోడు వాదోడుగా ఉంటూ వారికి కలిగే చిక్కు సమస్యలన్నీ పరిష్కారం చేసేవాడు. ఆయనే వారికి కొండంత అండగా ఉండేవాడు. పరమ సాత్వికుడు, దయాళువు. ఏ సమయంలోనైనా ఎవరికైనా చేతనైనంత సహకారం చేసి ఆదుకునేవాడు. చిన్న చిన్న తగులు తీర్చి అందరిలో ఐకమత్యం అవసరమని, శాంతిమయ జీవనం వల్లనే అందరికీ సుఖశాంతులు కలుగుతాయని ప్రబోధించేవాడు.
భార్య కూడా అతనికి అనుకూలవతి అయి వర్తించేది. భార్యాభర్తలిరువురు ఆదర్శవంతమైన జీవితం గడిపేవారు. గ్రామస్తులంతా వారిని పార్వతీ పరమేశ్వరులుగా భావించేవారు. వారి జీవితంలో సమస్తము లభించినవి గాని సంతానం కలుగలేదు. కొంతకాలమునకు అదే దిగులుతో కులకర్ణికి క్షయవ్యాధి సంభవించింది. ఎన్నో విధములైన ఔషధములు సేవించాడు కానీ ప్రయోజనం లేకపోయింది. నానాటికి అతని ఆరోగ్యం క్షీణించింది. చివరికి ఒకరోజు ఆ వ్యాధియే అతని ప్రాణాలు బలిగొన్నది. ఆ వార్త విని గ్రామస్తులంతా కూడా దుఃఖసాగరంలో మునిగిపోయారు. చుట్టుపట్టు గ్రామాల వారు కూడా ఈ కబురు తెలియగానే చింతాక్రాంతులైనారు. సన్నిహితులందరూ గ్రామస్తులతో కలిసి అతని అంత్యక్రియల ఏర్పాట్లు చేసి శ్మశాన వాటికకు శవాన్ని చేర్చారు. చితిపై కులకర్ణి శవాన్ని ఉంచారు. అతని భార్య సహగమనం చేయ నిశ్చయించుకుని ఉన్నది. గ్రామస్తులు వద్దని వారించినా ఏ ఆశ్రయమూ లేని ఈ జీవితము ఇకపై ఉంచరాదని, తనది సరియైన నిర్ణయమేనని వారికి నచ్చజెప్పినది. పెద్ద చిన్న అందరూ ఆఖరి నమస్కారం చేశారు. ఆ జన సమూహమును చీల్చుకుని భిక్షకై అగ్రహారానికి వచ్చే రామదాసు రావడం అందరూ గమనించి ఆశ్చర్యపడి చూచుచున్నారు. కులకర్ణి భార్య దుఃఖం ఆపుకోలేక ఆ యోగి పుంగవునికి పాదాభివందనం చేసింది. వెంటనే రామదాసు అష్టపుత్రవతీ భవ అంటూ ఆశీర్వదించారు. అంత దుఃఖంలోనూ ఆమెకు నవ్వు వచ్చింది. సంభాళించుకొనుచూ ఇలా అన్నది, మహాత్మా, మీ వంటి వారికి సర్వము విదితమే. తమరిచ్చిన ఆశీర్వాదం ఈ జన్మకా లేక ముందు రాబోయే జన్మకా? ఎప్పుడది సత్యమవుతుందనే విషయం అర్థం కాకుండా ఉంది. నా భాగ్యం అదిగో బండెడు కట్టెలపై పడుకుని తగలబడేందుకు సిద్ధంగా ఉన్నది. స్వామి, నాకు సంతాన ప్రాప్తియా అంటూ తన భర్త చితివైపు చూపి దుఃఖిస్తున్నది. అందరి వదనాలలో విచారమే గమనించారు స్వామి. వెంటనే ఇలా అన్నారు, అమ్మా, ఇవి నేనిచ్చిన ఆశీర్వచనాలు కావు, శ్రీరామచంద్రుని వాక్కులు. అవి ఎన్నడూ వృధా కావు. పద చూద్దాం అంటూ చితి వద్దకు చేరుకుని తన కమండలంలోని నీరు చేతిలోనికి తీసుకుని గంభీరంగా జయ జయ రఘువీర సమర్థ అంటూ శవంపై జల్లారు. అందరూ ఏమి జరుగుతుందోనని అమితమైన కుతూహలంతో చూస్తున్నారు. తక్షణమే శవంలో కదలికలు ప్రారంభమైనాయి. అందరూ ఆశ్చర్యంతో చూచుచుండగానే కులకర్ణి మెల్లగా కన్నులు తెరిచి ఆ పాడెపైనే లేచి కూర్చున్నాడు. అతడు శ్రీ స్వామిని చూస్తూ, స్వామి, మీరప్పుడే వచ్చేశారా? మీరక్కడకు రాకుంటే నాకు పునర్జీవితం లేనే లేదు అని చేతులు జోడించినాడు. జనులందరూ దిగ్భ్రాంతులైనారు. వారిలో కొందరు వేగంగా వచ్చి ఆనందంతో కులకర్ణిని చితిపై నుండి దించినారు. కులకర్ణి తన మెడలోని పూలమాల తీసి పారవేసి శ్రీస్వామి పాదములపై వాలి, తండ్రి, నీవు గొప్ప సమర్థుడవైన యోగి పుంగవుడవని నేను తలచలేదు. ఒక సామాన్యమైన భిక్షకుడని తలిచాను. అఘటనాఘటన సమర్థుడవని మాటిమాటికి స్వామికి సాష్టాంగ నమస్కారములు చేస్తూ స్వామి పాదముల చెంత కూర్చుండినాడు.
ఆనందాశ్చర్యములతో అలా నిల్చునిపోయిన అతని భార్య శ్రీ స్వామి పాదములకు నమస్కరించి తన భర్త ప్రక్కన చేరి, స్వామి, ఏమిటి ఆశ్చర్యం అని అడిగింది. అందరూ వినుచుండగా కులకర్ణి ఈ విధంగా చెప్పాడు. నన్ను యమదూతలు యముడి ఎదుట నిలబెట్టారు. యముడు నన్నేదో ప్రశ్నించేలోపుగానే ఈ స్వామి అక్కడకు వచ్చారు. శ్రీ స్వామిని చూస్తూనే యముడు ఆసనం నుండి దిగివచ్చి, మహాత్మా, ఏమిటి ఇలా వచ్చారు? ఏదైనా ఆజ్ఞ ఉన్నదా అని అడిగాడు. స్వామివారు, మీ దూతలు మా భక్తుని తెచ్చారు, తక్షణం వదిలేయండి అని ఆదేశించారు. యమధర్మరాజు ఇతన్ని వదిలివేయండని దూతలకు ఆదేశించారు. వారు నన్ను వదిలివేశారు. నేను యమునికి నమస్కరించాను. ఆయన నన్ను పుత్రప్రాప్తిరస్తు అని దీవించి పంపారు. అలా నేను తిరిగి వచ్చాను. ఈ స్వామి సామాన్యుడు కాడు అని స్వామిని చూస్తూ, మహానుభావ, నీవే ఆ క్షణం అక్కడకు రాకుంటే నా గతి ఏమయ్యేదో. సద్గురునాథ, ఇక నుండి మాకు తల్లి, తండ్రి, గురువు, దైవము, పతి, గతి అన్నీ నీవే. నీ చరణములే మాకు శరణాగతి అని ప్రార్థించి దంపతులు నమస్కరించారు. శ్రీరామదాసు, అమ్మా, నీకు ఎనిమిది మంది పుత్రులు కలుగుతారు, సుమంగళిగా ఉంటావు. కులకర్ణి, నీ అనారోగ్యం పూర్తిగా తొలగిపోయింది. యథావిధిగా మీ కార్యక్రమములు కొనసాగించండి. శ్రీరామనామముతో పునీతులు కండి అని దీవించారు. కులకర్ణి, స్వామి, అప్పుడిప్పుడో మీ పేరు రామదాస్ అని విన్నాను. కానీ మీ సమర్థతను చవిచూచినందున మిమ్ములను పేరు పెట్టి పిలువలేము. కావున నేటి నుండి మిమ్ములను మేము సమర్థులనే పిలుచుకుంటాము అని కులకర్ణి అనగానే గ్రామ ప్రజలందరూ ముక్తకంఠంతో సమర్థ రామదాస స్వామికి జై అంటూ జై జైనాదాలు చేశారు. ఆనాటి నుండి స్వామికి వారి కీర్తి అన్ని గ్రామాలకు ప్రాకింది. వారికి ప్రేమతోనూ భక్తితోనూ భిక్ష ఇచ్చేవారు. ప్రథమ శిష్యుడైన ఉద్ధవ జననం. విద్యాసాగర, ఇది శ్రీరామదాసస్వామి తపస్సులో ఉండగానే జరిగిన లీల. ఆనాటి నుండే స్వామి సమర్థ అను బిరుదుతో పిలువబడినారు. కొలది కాలమునకు కులకర్ణి దంపతులకు ప్రథమ పుత్రుడు కలిగినాడు. వారు ఆ పిల్లవానిని శ్రీ స్వామి సమర్థుల దగ్గరకు తీసుకుని వచ్చి, దేవా సమర్థ, ఈ చిన్నవానిని మీకే సమర్పించుకొనుచున్నాము. మీరు ప్రసాదించిన మొదటి ఫలం మీదే అని స్వామి పాదాల వద్ద ఉంచినారు. సమర్థులు చిరునవ్వుతో అతన్ని ఎత్తుకుని దీవించి వానికి ఉద్ధవుడు అని నామకరణం చేశారు. ఆ బాలుని మరలా వారి చేతికే ఇచ్చారు. కులకర్ణి, వీడు కాస్త పెద్దవాడయ్యే వరకు మీ వద్దనే ఉండనివ్వండి, నేను సమయం వచ్చినప్పుడు పిలిపించుకుంటాను అని చెప్పినారు. దంపతులు పుత్రునితో సహా ఇంటికి వెళ్ళారు. అప్పుడప్పుడు స్వామిని దర్శించుకునేవారు. క్రమంగా ఆ పిల్లవాడు పెరుగుచున్నాడు. అందరూ వానిని చిన్నతనం నుండియే రామదాసస్వామి శిష్యుడని పిలుచుచుండేవారు. ఉద్ధవుని లోపల అదే భావం పెరిగింది. తాను సమర్థుల శిష్యుడననే భావించేవాడు. అందువలన అతడు తన స్నేహితులతో కలిసి తరచూ స్వామిని దర్శించేవాడు. తండ్రి అతనికి కులవృత్తి అయిన పౌరోహిత్యం నేర్పించాలని సకాలంలో ఉపనయనం చేసి వేద పండితుల వద్ద విద్యాభ్యాసం చేయించుచున్నారు. కారణజన్ముడైన ఆ బాలుడు ప్రతిదినము సంధ్యావందనము, గాయత్రీ మంత్రజపము నియమనిష్టలతో చేయసాగెను. శ్రీ సమర్థులు తపస్సు చాలించి తీర్థయాత్రలు చేయ సంకల్పించారు. తాము అంతకాలం తపమనరించిన పవిత్రమైన ఆ ప్రదేశంలో వీరాంజనేయ విగ్రహమును ప్రతిష్ఠించినారు. వీరాంజనేయ మందిరం నిర్మాణం మొదలగు కార్యక్రమములన్నీయు కులకర్ణి గారు పౌరోహిత్యముతోనూ గ్రామస్తుల సహకారముతోనూ జరిగినవి. అచ్చట ఆంజనేయ స్వామిని ప్రతిష్ఠించి ఆలయ బాధ్యతను తాత్కాలికముగా కులకర్ణికే అప్పగించినారు. కాలక్రమంలో కులకర్ణి తర్వాత ఉద్ధవుడే అచ్చట గొప్ప మఠ నిర్మాణం చేసి చక్కగా నిర్వహించుట జరిగింది. శ్రీ స్వామి సమర్థులు ఇక తీర్థయాత్రలకు పోవుదురని తెలియగానే ఉద్ధవుడు వారి పాదాలు గట్టిగా పట్టుకుని, గురుదేవా, నాకు మంత్రదీక్ష ప్రసాదించండి అని ప్రార్థించగా సమర్థులు, నాయనా, నీవింకా సప్తవర్షములు కూడా దాటని చిన్నవాడివి. ఈ సమయంలో నీకు మంత్రదీక్ష నీయదగదు. కొంతకాలం ఆగుమని పలుకగా ఉద్ధవుడు భోరు భోరున ఏడవ మొదలినాడు. తండ్రి, నాకు సమయం వచ్చేదాకా అనగా నా సమయం వృధాయగును కదా. తమరు తిరిగి వచ్చే లోపల నేను మీ సేవకై సిద్ధంగా ఉండెదను. దయచేసి నా విన్నపం ఆలకించి మంత్రదీక్షను ప్రసాదించండి గురుదేవా అని ప్రాధేయపడినాడు. కులకర్ణి కూడా అతని దీక్షకేమీయూ అంతరాయం కలగకుండా నేను సహాయపడదను అని ప్రార్థించినాడు. శ్రీ సమర్థులు ప్రసన్నులై ప్రప్రథమంగా ఉద్ధవునకు మంత్రదీక్ష నొసగి పదమూడు కోట్ల మంత్రజపం చేయవలెనని ఆదేశించినారు. తర్వాత సమర్థులు తీర్థయాత్రలకై బయలుదేరి ఆలయం వెలుపలకు వస్తుండగా ఈ విషయం తెలుసుకున్న చుట్టుప్రక్కల గ్రామస్తులందరూ కలిసి కులకర్ణి గారి సారథ్యంలో స్వామివారిని చేరవచ్చి సాష్టాంగ వందనములు ఆచరించారు. వారందరినీ స్వామి దీవించినారు. వారందరూ ముక్తకంఠంతో, స్వామి, శ్రీరామనవమి ఉత్సవములు సమీపించినవి. మీ ఆధ్వర్యంలోనే నిర్మించబడి మీ చేత ప్రతిష్ఠించబడిన శ్రీ వీరాంజనేయ స్వామి ఆలయంలో శ్రీరామనవమి ఉత్సవాలను జరిపించవలసిందిగా మా ప్రార్థన అంటూ సమర్థుల వారిని కోరినారు. శ్రీ సమర్థులు ఒక్క క్షణం కన్నులు మూసి ఇది హనుమదాజ్ఞగా నిర్ణయించుకుని, భక్తులారా, మీ సంకల్పం ఉత్తమమైనదే, ఆనందకరమైనదే. మీ అందరి సహకారం ఉంటే ఈ కార్యక్రమమును అత్యంత వైభవంగా జరిపించుదాం అని కార్యక్రమమునకు కావలసిన ఏర్పాట్లు చేయుటకై ఆదేశించిరి. అందరిలో ఆనందోత్సాహములు వెల్లివిరిశాయి. గ్రామస్తులందరూ కలిసి పందిళ్లు వేయుటకు ప్రారంభించిరి. ఎవరు చేయు పనిని వారు మనస్ఫూర్తిగా భక్తితో చేయుచుండిరి. అన్ని గ్రామాల వారికి ఇవి పండుగ దినములుగా ఉండెను. కొందరు నేలను పరిశుభ్రం చేసిరి, కొందరు కళ్ళాపి జల్లి ముగ్గుల రంగువల్లలు దిద్దిరి. పందిరి అంతయు వివిధ పుష్పాలతో అలంకరించబడెను. పూజకు కావలసిన సామాగ్రి అంతయు శ్రీ సమర్థుల సలహాననుసరించి తెప్పించిరి. నిత్యము అన్నదానం కొరకు సమస్త వస్తు సామాగ్రి అంతయు గ్రామస్తులు సమకూర్చుకొనిరి. రంగరంగ వైభవంగా జరిపించబో ఉత్సవమునకు సర్వాంగములు సిద్ధమైనవి. అన్ని గ్రామముల వారికి ఆహ్వానం తెలిపిరి. ఇట్లుండా ఆనాటి రాత్రి సమర్థుల వారికి హనుమంతుల వారు కనబడి, నాయనా రామదాస, ఈ ఉత్సవాలలో నీవు రామాయణం చెప్పాలి అని ఆదేశించగా సమర్థులు చిరునవ్వులు నవ్వుచూ, మహాత్మా, మీ ఎదుట నేను రామాయణం చెప్పుటయా? ఎన్ని గుండెలుండాలి నాకు అన్నారు. హనుమంతుల వారు, ఏ, ఎందుకు సందేహం అన్నారు. మహాత్మా, ఎందుకంటే సాక్షాత్తు రామాయణ కాలంలో ఉన్న మీరు చూచిన సన్నివేశములను కథలుగా విన్న నేను తిరిగి చెప్పేటప్పుడు ఎక్కడైనా వ్యత్యాసంగా ఉండవచ్చునేమో అని సందేహం అన్నారు. ఓహో, అదే, ఎక్కడైనా తప్పితే నేనున్నానుగా అన్నారు హనుమంతుల వారు. సరే, అయితే ఇంకేమి, మీ ఆజ్ఞను పాటించుతాను అన్నారు సమర్థులు.
లంకలో ఉన్నవి తెల్ల కలువలు, హనుమంతుని అభ్యంతరం. శ్రీరామనవమి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. భక్తులు పెద్దగా వేసిన చలువ పందిళ్ల మధ్యలో శ్రీరాముల వారిని ఉంచి పూజించటానికి చక్కటి మండపమును అలంకరింపజేశారు. శ్రీరామనవమి ఉత్సవాల ప్రారంభం రోజున సమర్థుల వారు సీతారామ విగ్రహములను బ్రాహ్మణుల వేదమంత్ర ఘోష చేయుచుండగా ఆ మంటపంలో స్థాపన చేశారు. అత్యంత వైభవంగా స్వామివారిని అలంకరింపజేసి పూజా కార్యక్రమములను స్వయముగా నిర్వర్తించినారు. హనుమంతుల వారి ఆజ్ఞ ప్రకారం రామాయణం చెప్పడం ప్రారంభించారు. ఈ సత్సంగం ఉదయం సాయంకాలములలో చెప్పసాగినారు. కథ రామాయణములోని అతి సుందరము ఆహ్లాదకరము అయిన సుందరకాండ చెబుతున్నారు. ఒకరోజు సాయంకాలం సమయంలో కథలో హనుమంతుల వారు లంకలో అన్ని ప్రదేశములు సీతమ్మ జాడకై వెతికి వెతికి అశోకవనమును చేరినారు. ఒక వృక్షము మీద కూర్చుని సీతమ్మ వారిని చూచినారు. అచటి చెట్టు క్రింద చక్కటి కొలను కలదు. అందులో తెల్లని కలువ పూలు ఆహ్లాదకరంగా ఉన్నాయి అని చెప్పుచుండగా బ్రాహ్మణ వేషంలో కూర్చుని కథ వింటూ ఉన్న హనుమంతుల వారు కలువ పూలు తెల్లగా కాదు ఎర్రగా ఉన్నాయి అన్నారు. కాదు కాదు తెల్లగానే ఉన్నాయి అన్నారు సమర్థుల వారు. ఆ వాదనను విన్న భక్తులు ఆగ్రహంతో కథాశ్రవణం మధ్యలో ఏమిటయ్యా నీ వాదన అని గట్టిగా గద్దించారు. ఆంజనేయులు వారికి కోపం వచ్చింది. అయినా మౌనంగా ఉండిపోయారు. సమర్థుల వారు కథను కొంచెం ముందుకు సాగించి ఆనాటి సత్సంగాన్ని ముగించారు. తెల్లవారింది. సమర్థుల వారు ఒంటరిగా స్నాన సంధ్యలు చేసుకొనుచుండగా హనుమంతుల వారు వచ్చి, ఏమిటి రామదాస, రాత్రి నీవు చెప్పిన కథ తప్పు అని కోపంగా చూడసాగారు. సమర్థుల వారు, మహాత్మా, కథ చెప్పింది నేను కాదయ్యా, సాక్షాత్ రాముల వారు, అందులో తప్పులెందుకుంటాయి అన్నారు. హనుమాన్, నేను స్వయంగా చూసినాను, అయినా కాదంటున్నావు, రా బయలుదేరు, నిన్ను లంకకు తీసుకెళ్తాను, నీవే స్వయంగా చూద్దువుగాని అన్నారు. సమర్థుల వారు చేతులు జోడించి, మహాత్మా, మీ ఆజ్ఞను తప్పక పాటించవలసిందే, కానీ నేను ఇక్కడి నుండి మీతో వస్తే రామాదుల పూజకు ఆటంకం కలుగుతుంది, తర్వాత వెళదాంలే అన్నారు. హనుమంతుల వారు, నేనిప్పుడే లంకకు వెళ్ళి సాయంకాలం పూజా సమయానికి ఆ ఎర్రని కలువలు తెస్తాను అని బయలుదేరి వెళ్ళిపోయారు. హనుమానుకు సందేహ నివృత్తి. అతి శీఘ్రంగా లంకానగరం చేరి అశోకవనంలోని ఆ కొలనులోనికి వెళ్ళి చూడగా కలువ పూలు తెల్లగానే ఉన్నాయి. ఆశ్చర్యంతో సందేహం తీర్చుకోవటానికి విభీషణుడి దగ్గరకు వెళ్ళాడు. విభీషణుల వారు హనుమంతుల వారిని చూస్తూనే ఆనందంతో కౌగిలించుకుని ఉచిత ఆసనమును చూపించి, మహానుభావ, ఆశ్చర్యంగా ఉంది, ఎంతకాలానికి తమ దర్శనమయ్యింది అని చేతులు జోడించి నమస్కరించాడు. హనుమంతుల వారు, విభీషణ, నేను ఆనాడు అశోకవనంలోని కొలనులో ఎర్రని కలువ పూలు చూచినాను, కానీ అవి ఇప్పుడు తెల్లగా ఉన్నాయి. అవి తెల్లగా ఉన్నాయని రామాయణ కథ చెప్పుచున్న రామదాసుల వారు చెప్పినారు. కాదు ఎరుపని నేను వాదించినాను. నా వాదనను నిజం చేసుకుందామని ఆ పూలను తీసుకుందామని వచ్చాను. కానీ ఇక్కడ చూస్తే ఆయన చెప్పినట్లుగానే తెల్లగా ఉన్నాయి. ఈ మార్పునకు కారణమేమి అని అడిగినారు. విభీషణుల వారు చిరునవ్వు నవ్వుతూ, హనుమా, నీవానాడు చాలా క్రోధావేశములతో ఉన్నావు.
ఎరుపెక్కిన నీ కళ్లకు ఆ తెల్లని కలువలు ఎర్రగా గోచరించాయి. అప్పుడు ఇప్పుడు కూడా అవి తెల్లనివే అని పూర్వం మహాత్ములైన వారిని ఎందరినో దర్శించినాను. ఇచ్చట లంకలోనున్న కలువ పువ్వులను గురించి అంత చక్కగా చెప్పిన ఆ మహాత్ముని చూడాలనుంది అని తెలుపగా హనుమంతుల వారు వెనుక కలువలు ఎర్రగా గోచరించిన సన్నివేశమును గుర్తు తెచ్చుకుని మందహాసం చేస్తూ, విభీషణ, ఒకసారి ఆ రామదాసస్వామిని తీసుకుని వచ్చేదనులే అని పలికి సెలవు పుచ్చుకుని తిరిగి రామనవమి ఉత్సవాలు జరుగుచున్న గోదావరి తీరం చేరినాడు. రామదాసుని చేరి, నాయనా, నీవు చెప్పిందే నిజం అని తెలిపి అంతర్ధానం అయ్యాడు. శ్రీరామనవమి ఉత్సవములు ముగిసినవి. శ్రీ స్వామి సమర్థులు ఇక తీర్థయాత్ర ప్రారంభింపదలచి బయలుదేరినారు. విద్యాసాగర, మహాత్ములు ఒక నిర్దిష్టమైన ప్రణాళికను ఎంచుకుని తమ అవతార కార్యములను నెరవేర్చుకుంటారు. శ్రీ సమర్థ రామదాస స్వామి కూడా శ్రీరాముని ఆదేశాన్ని అమలు చేయుటకు దేశకాల పరిస్థితులను తెలుసుకుని దానికనుగుణంగా తన ప్రణాళికను ప్రారంభించారు. మునుముందు మనం శ్రీ సమర్థ రామదాస స్వామి యాత్రా విశేషాలను, వారి లీలలను తెలుసుకుందాం అని చేతులు జోడించిరి. విద్యాసాగరుడును చేతులు జోడించి శ్రీరామ జయ రామ జయ జయ రామ అను మంత్రాన్ని గురు శిష్యులిద్దరూ ముమ్మారు ఉచ్చరించారు. విద్యాసాగరుడు ఇలా ప్రశ్నించాడు, గురుదేవా, శ్రీ సమర్థులకు దైవకృప అపారంగా ఉండినందుననే కదా రామాయణ ప్రవచనంలో కొంచెం కూడా పొరపాటు లేకుండా చేయగలిగినారు. వారి శక్తి సామర్థ్యములను వినియోగించి దేవతలనే మెప్పించినారు. తీర్థయాత్రల్లో ఏ ఏ తీర్థములను సేవించినారో, వారిపై ఆయా దైవాల ఆశీస్సులు ఎలా ప్రసరింపబడినాయో వినాలని చాలా ఉత్సాహంగా ఉంది స్వామి అంటూ ప్రార్థించాడు. శ్రీ నిత్యానందులు ఇలా చెప్పనారంభించారు. విద్యాసాగర, నీవు ఉత్తమ శ్రోతవు కావుననే ఇంత జిజ్ఞాసతో శ్రవణం చేస్తున్నావు అనగానే విద్యాసాగరుడు, మహాత్మా, ఏమిటి ఉత్తమ శ్రోతనా? అంటే శ్రోతలలో కూడా ఉత్తముడు అధముడు ఉన్నారా? చాలా ఆశ్చర్యకరంగా ఉన్నదే. సద్గురునాథ, మీ నుండి అనేకమైన నిగూఢ విషయములు వింటున్నాను. చాలా ఆనందం కలుగుచున్నది. నా సాధన జిజ్ఞాస మీ విషయ వివరణ ద్వారా ఎంతో అభివృద్ధి పొందుతున్నది. ధన్యుడిని తండ్రి అని నమస్కరించి ఉత్తముడైన శ్రోత అనగానేమో పూర్తిగా వివరించి తెలపండి స్వామి అని కోరినాడు. శ్రోతలు నాలుగు విధములు. చిరునవ్వులు చిందిస్తూ నిత్యానందులు ఇలా చెప్పసాగారు. చిరంజీవి, శ్రోతలు నాలుగు రకాలుగా ఉంటారు. ఒకటి ఉత్తమ, రెండు మధ్యమ, మూడు అధమ, నాలుగు అధమాధమ అని నాలుగు విధాలు. ఒకటి, శ్రద్ధాభక్తితో, జిజ్ఞాసతో, ఆతురతతో ఏకాగ్రమనస్కుడై విషయమును పూర్తిగా అవగతం చేసుకొనుచు శ్రవణం చేయువాడు ఉత్తమ శ్రోత. రెండు, వానికి శ్రద్ధాభక్తితో విషయం తెలుసుకోవాలనే ఆసక్తి ఉంటుంది. కానీ వాని మనస్సు ఏకాగ్రత నొందక అటు ఇటు చరించుచుండగా శ్రవణం చేయు వానిని మధ్యమ శ్రోత అందురు.
మూడు. వీనికి శ్రద్ధాభక్తి ఉంటుంది, అంతా విన్నట్లే ఉంటుంది, అందరిలో స్పందన పొందుతుంటాడు. కానీ వాని సకల ఇంద్రియములు పూర్తి స్వేచ్ఛగా తిరుగుతుంటాయి. అందువలన వాడు వినుచూ కూడా వినకనే ఉంటాడు. వానిని అధమ శ్రోత అంటారు. నాలుగు. సభలో ఉండి కేవలం శరీరంతో అచ్చట కూర్చుండి మనస్సుతో లోక సంచారం చేయించుచూ ఉన్న వానిని శవాకారుడు అంటారు. వీడు పూర్తిగా ఏమీ శ్రవణం చేయనివాడు, అందుచే అధమాధమ శ్రోత అంటారు. అనగా విద్యాసాగరుడు, గురుదేవా, ఈ విషయమును మరికొంచెం వివరంగా తెలియజేయండి అని కోరగా నిత్యానందుల వారు ఈ విధంగా తెలియజేశారు. ఒకటి. నాయన, ఉత్తమ శ్రోత అనగా పూర్తి ఏకాగ్రతతో శ్రవణం చేయువాడు అని అర్థం. ఏకాగ్రత అనగా పంచ జ్ఞానేంద్రియములను మనస్సు యొక్క ఆధీనములో ఉంచి ఏకముఖంగా శ్రవణేంద్రియము ద్వారా వచ్చు విషయ జ్ఞానమును గ్రహించుకొనుట. దానికి తోడు పంచ కర్మేంద్రియములను నిరోధించి అనగా అవి చేయు పనులను ఆపి ఒకే ఆసనమందు కూర్చుండి తదేక ధ్యానంతో శ్రవణం చేయుటయే పూర్ణ ఏకాగ్రత అని శాస్త్రములు తెలిపినవి. అట్లు ఏకాగ్రతతో విన్న విషయము హృదయమునందు నిక్షిప్తమగును. జీవితంలో ఎప్పుడు అవసరమైనా అది జ్ఞప్తికి వచ్చి తగు విధముగా మనలను సంస్కరించి ధర్మమార్గ ప్రవర్తకునిగా చేయును. ఇతరులకు బోధించుటకును ఉపయోగపడును. వినిన విషయములను అనుభవముతో మనో మనోన్మథనము గావించి పెరుగు చిలికి వెన్నదీయునట్లు అత్యద్భుత ఫలితములను ఆవిష్కరింపజేయువాడు ఉత్తమ శ్రోత అనబడును. రెండు. మరి ఒక శ్రోత ఒక విషయమును వినుటతోనే తానంతకు ముందు విని గడించిన పరిజ్ఞానంతో దీనిని పోల్చుకుంటూ ఇది నిజమా, అది నిజమా, ఇది సమంజసమా లేక అసమంజసమా అనుకుంటూ ఆలోచనలతో కొట్టుమిట్టాడుచూ వినవలసిన దానిని పూర్తిగా వినడు. మొదట విన్నదే గాని చివరి వరకు అదే స్థానంలో ఉన్న చెవి నుండి వేగంగా బయటి శబ్దంలోనికి వస్తున్నా అవేమీ వినబడవు. అతని మనసు వానిని స్వీకరించదు. కొద్దిపాటి విషయాన్ని వింటాడు, ఎక్కువ భాగాన్ని వదిలివేస్తాడు. ఇటువంటి శ్రోతనే మధ్యమ శ్రోత అంటారు. మూడు. ఇంకొక తరగతికి చెందిన వాడున్నాడు. వాడు చెవులతో వింటుంటాడు, కండ్లతో వేరేదో చూస్తుంటాడు. మిగిలిన జ్ఞానేంద్రియాలు మనసు కూడా వాని వాని పనులను చేయుచుండును. ఆ స్థితిలో అతడు శ్రవణం చేసిన విషయములు వాని మనసులో ప్రవేశించును. కొన్ని విషయములు అక్కడ నిలుచును, కొన్ని నిలువవు. అదే మనసులో ఆలోచనలు లేకున్నా ఎడల ఒకటి రెండు విషయాలు మాత్రమే నిలుచును. నాలుగు జ్ఞానేంద్రియములు ఇతర కార్యములు చేయుచుండగా మనసు శ్రవణేంద్రియముల ద్వారా వచ్చు విషయమును పూర్తిగా గ్రహించనేరక విడిచిపెట్టును. అటువంటి శ్రోత అధముడని చెప్పబడింది. అతడు శ్రవణం చేసి కూడా ఏ మాత్రం తెలుసుకొనలేని వాడై విన్నట్లుండును గాని వినని వాని క్రిందే పరిగణింపబడును. నాలుగు. పంచ కర్మేంద్రియములు, పంచ జ్ఞానేంద్రియములు, మనసు అన్నియు వాని వాని పనులు చేయుచుండగా శ్రవణము చేయువాని యొక్క స్థితిని శవాకార స్థితి అంటారు. అందువలన విన్నది విన్నట్లు బయటికే పోవును, మనసుకు ఎక్కనే ఎక్కదు. వాడు శ్రవణం చేసినా చేయని వాని క్రిందనే పరిగణింపబడును. ఇటువంటి శ్రోతను అధమాధమ శ్రోత అందురు.
అందువలన శ్రవణం చేయునప్పుడు తగు జాగ్రత్తగా విషయమును గ్రహింపవలెను. గ్రహించిన విషయమును మననం చేయవలెను. అట్లు మననం చేయునప్పుడు ఏదేని సందేహం వచ్చినచో వానిని తీర్చుకొన ప్రయత్నించవలెను. పూర్తిగా నిస్సందేహ స్థితిలో నిలువగలిగిన ఫలితం త్వరగా లభించును. దానినే నిధిధ్యాసమందురు. సాధకులు శ్రవణ మనన నిధిధ్యాసములందు అవలంబించి బ్రహ్మజ్ఞానమును పొందవలసి ఉన్నది. కావున దీనికి తొలి లక్షణమే శ్రవణం. నవవిధ భక్తులలో కూడా తొలిమెట్టు శ్రవణమే అని తెలుపగా విద్యాసాగరుడు, స్వామి, ఉత్తమ అధమ శ్రోతలైన కొందరు పురాణ పురుషులను తెల్పండి అని కోరెను. అప్పుడు నిత్యానందుల వారు, నాయనా, శ్రవణము ద్వారా జ్ఞానులైన ముముక్షువులెందరో కలరు. ఉత్తమ శ్రోతలలో పార్వతి, ఆంజనేయుడు, గరుడు, అర్జునుడు, పరీక్షిత్తు, ధర్మరాజు మున్నగు వారెందరో కలరు. శివుడు చెప్పగా పార్వతి రామాయణం శ్రవణం చేసింది. ఆ రామాయణం ఎవరు గానం చేసినా ఆంజనేయుడు శ్రవణం చేస్తాడు. కాకభూషుండు చెప్పగా గరుడు రామతత్వమును, కృష్ణుడు బోధించగా అర్జునుడు భగవద్గీతను, భీష్ముడు బోధించగా ధర్మరాజు రాజనీతిని, శుకమహర్షి బోధించగా పరీక్షిత్తు శ్రీమద్భాగవతమును శ్రవణం చేసి ఉత్తమ శ్రోతలై తరించారు. శ్రవణం చేసి కూడా చేయని వారు ధృతరాష్ట్రుడు, దుర్యోధనుడు, సంజయుడు చెప్పగా భగవద్గీతను, భారత యుద్ధాన్ని శ్రవణం చేసిన ధృతరాష్ట్రుడును, భీష్ముడు తెల్పగా రాజనీతిని, ధర్మ మార్గాన్ని శ్రవణం చేసిన దుర్యోధనుడును అధమాధమ శ్రోతలై నశించిరి అని నిత్యానందులు తెల్పగా విద్యాసాగరుడు ఆనందంతో, స్వామి, తరువాత సమర్థస్వామి కథను తెలియజేయండి అని కోరెను. నిత్యానందుల వారు, విద్యాసాగర, ముందు కథలో స్వామి తీర్థయాత్రలకు బయలుదేరినారని తెలుసుకున్నాం కదా. శ్రీ స్వామివారి యాత్రలోని అద్భుత విషయాలను, లీలలను ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నామని చెప్పుచూ కనులు మూసుకుని చేతులు జోడించి శ్రీరామ జయ రామ జయ జయ రామ అని ప్రార్థించి ఆ తర్వాత కథను చెప్పసాగెను. జై జై రఘువీర సమర్థ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఇది విద్యాసాగర శ్రీ నిత్యానంద యోగి సంవాద రూపమున శ్రీ దత్తాత్రేయ సంప్రదాయ శిష్య పరంపరలోని శ్రీ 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 స్వామి విఠలానంద సరస్వతి మహారాజ్ విరచిత శ్రీ సమర్థ రామదాస విజయములోని పదకొండవ అధ్యాయం సంపూర్ణం. ఓం శాంతి శాంతి శాంతి.